SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు టాపిక్గా చాలామంది ఉద్యోగస్తులకి
పదోన్నతికి సంబంధించి రాజ్యాంగ ఆధారమేమిటి, దాని పరిధి, చట్టపరమైన పరిపాలనాపరమైనటువంటి ఆధారాలు ఏమిటి, పదోన్నతికి ప్రాథమిక నియమము, ఫీడర్ కేటగిరీ అర్హత ప్రామాణికాలు, మినహాయింపులు, seniority versus merit, department test, వీటి గురించి ఈ వీడియోలో మీకోసం.
ఆంధ్రప్రదేశ్ సర్వీస్ రూల్స్ కింద పదోన్నతికి చట్టపరమైన మరియు పరిపాలనా ఆధారం ఈ రెండు. A. APSSSR 1996 యొక్క రాజ్యాంగ ఆధారం మరియు పరిధి. బి. పదోన్నతి యొక్క ప్రాథమిక నియమం మరియు ఫీడర్ కేటగిరీ. A. APSSSR 1996 యొక్క రాజ్యాంగ ఆధారం మరియు పరిధి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు అధీన సర్వీస్ నిబంధనలు 1996 APSSSR రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నియామకం, పదోన్నతి మరియు సర్వీస్ షరతులకు సంబంధించిన సాధారణ చట్రంగా పనిచేస్తాయి. ఈ నిబంధనలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 309 యొక్క నిబంధనల కింద గవర్నర్ అధికారాలను వినియోగించి G.O. Ms. No. 436 GAD dt. 15.10.1996 ద్వారా జారీ చేయబడ్డాయి. ఇవి రాష్ట్ర ప్రభుత్వంలోని గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ పోస్టులన్నింటికీ వర్తిస్తాయి. నాన్ గెజిటెడ్ పోస్టులు అంటే భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగాలలో గెజిటెడ్ ఆఫీసర్ స్థాయి కంటే దిగువన ఉండే ఉద్యోగాలు. ఈ పోస్టులకు సంబంధించి కొన్ని విషయాలు. అధికారిక ప్రకటన, అఫీషియల్ పబ్లికేషన్. ఈ పోస్టులలో నియమించబడిన ఉద్యోగుల పేర్లు ప్రభుత్వ గెజిట్లో అంటే అధికారిక పత్రిక లేదా పత్రంలో ప్రచురించబడవు. అందుకే వీటిని నాన్ గెజిటెడ్ అంటారు. అధికారం, అథారిటీ. వీరికి ప్రభుత్వం తరపున పత్రాలను అంటే డాక్యుమెంట్లను ధృవీకరించడానికి అంటే అటెస్ట్ లేదా అధికారిక ముద్ర అంటే అఫీషియల్ స్టాంప్ వేయడానికి వ్యక్తిగత అధికారం ఉండదు. బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్. వీరు సాధారణంగా పరిపాలనా నిర్ణయాలు అంటే పాలసీ మేకింగ్ కాకుండా కార్యనిర్వాహక అంటే ఎగ్జిక్యూషన్ మరియు సహాయక అంటే క్లరికల్, ఆపరేషనల్ సపోర్ట్ పనులను చేస్తారు. వీరు గెజిటెడ్ అధికారుల పర్యవేక్షణలో పనిచేస్తారు. వర్గాలు, కేటగిరీస్. ఇవి సాధారణంగా కేంద్ర ప్రభుత్వంలో గ్రూప్ సి మరియు అంతకు ముందున్న గ్రూప్ డి పోస్టుల కిందకు వస్తాయి. ఉదాహరణలు: క్లర్కులు, అసిస్టెంట్లు, జూనియర్ ఇంజనీర్లు, కానిస్టేబుళ్లు వంటి ఉద్యోగాలు ఈ కోవలోకి వస్తాయి. సంక్షిప్తంగా, నాన్ గెజిటెడ్ పోస్టులు అంటే అధికారిక పత్రాలను ధృవీకరించే అధికారం లేని, సాధారణంగా గెజిటెడ్ అధికారుల పర్యవేక్షణలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగాలు. APSSSR ప్రధాన నియమావళిగా ఉన్నప్పటికీ నిర్దిష్ట సేవలకు ప్రత్యేక నియమాలు అంటే స్పెషల్ రూల్స్ లేదా అడ్హాక్ నియమాలు కూడా ఉండవచ్చు. ఒక నిర్దిష్ట సేవ, తరగతి లేదా కేటగిరీకి సంబంధించిన అంశాలలో APSSSR మరియు ప్రత్యేక నియమాలకు మధ్య వైరుధ్యం తలెత్తితే సాధారణంగా ఆ సేవకు సంబంధించిన ప్రత్యేక నియమాలే ప్రబలంగా ఉంటాయి. ఉదాహరణకు AP State Legal Services Authority యొక్క Service Rules 1999 senior assistant post నుండి సూపరింటెండెంట్ పోస్టు వరకు ఫీడర్ కేటగిరీని నిర్దేశిస్తాయి. పదోన్నతి యొక్క ప్రాథమిక నియమం మరియు ఫీడర్ కేటగిరీ. పదోన్నతుల నిర్వహణకు సంబంధించిన ప్రాథమిక చట్టపరమైన ఆధారం APSSSRలోని రూల్ 15లో ఉంది. ఈ నిబంధన ప్రకారం అన్ని పదోన్నతులు నిర్దేశిత నియమాలకు అనుగుణంగా ఉండాలి. రూల్ 15(3) స్పష్టంగా సీనియారిటీని మొదటి నియామకం లేదా పదోన్నతి తేదీ ద్వారా నిర్ణయించాలని నిర్దేశిస్తుంది. ఫీడర్ కేటగిరీ అనేది ఉన్నత కేటగిరీకి పదోన్నతి పొందడానికి అర్హత కల్పించే దిగువ కేటగిరీ. పదోన్నతి ప్యానెళ్లను తయారు చేసేటప్పుడు ఆ ఫీడర్ కేటగిరీలోని సీనియారిటీ జాబితా ఆధారంగా ఉన్నత కేటగిరీకి అర్హులను ఎంపిక చేస్తారు. పదోన్నతి కోసం అర్హులైన అభ్యర్థుల ప్యానెల్ జాబితాను సాధారణంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1 నుండి ఆగస్టు 31 వరకు తయారు చేయాలి. పరిపాలనా సౌకర్యం కోసం లేదా ఇతర అత్యవసర పరిస్థితుల్లో కొన్నిసార్లు తాత్కాలిక పదోన్నతులు మంజూరు చేయబడతాయి. అయితే పరిపాలనా యూనిట్లు స్పష్టం చేయాల్సిన విషయమేంటంటే, ఈ తాత్కాలిక పదోన్నతులు భవిష్యత్తులో సీనియారిటీ లేదా తదుపరి పదోన్నతులకు ప్రాధాన్య హక్కును కల్పించవు. తాత్కాలికంగా పదోన్నతి పొందిన ఉద్యోగికి ఆ తాత్కాలిక హోదాలో సీనియారిటీని క్లెయిమ్ చేసే హక్కు ఉండదు. ఆ సీనియారిటీని మొదటి నియామకం తేదీ ఆధారంగా నిర్ణయించాలి.
పదోన్నతికి అర్హత, ప్రామాణికాలు మరియు మినహాయింపులు ఇలా ఉంటాయి. ఏ. పదోన్నతికి ప్రామాణికాలు, సీనియారిటీ వర్సెస్ మెరిట్. బి. అర్హత కాలం మరియు డిపార్ట్మెంటల్ టెస్టులు. ఇందులో ఏ. పదోన్నతికి ప్రామాణికాలు, సీనియారిటీ వర్సెస్ మెరిట్ అనేది పదోన్నతికి ఉద్యోగుల ఎంపిక రెండు ప్రధాన సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఇది పోస్టు యొక్క స్వభావంపై ఆధారపడి ఉంటుంది. Seniority come fitness. ఇది సాధారణంగా నాన్ గెజిటెడ్ పోస్టులు లేదా నాన్ సెలక్షన్ పోస్టులకు వర్తిస్తుంది. ఈ సూత్రం ప్రకారం ఒక ఉద్యోగి నిర్దేశిత విధులను నిర్వర్తించడానికి ఫిట్గా ఉన్నంతవరకు, అంటే అతని ప్రమోషన్ శిక్షగా ఆపబడనంత వరకు సీనియారిటీకి ప్రధాన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ పద్ధతిలో అర్హత కలిగిన సీనియర్ ఉద్యోగిని అధిగమించే అవకాశం, సూపర్సెషన్ ఉండదు. మెరిట్ మరియు సామర్థ్యం. ఇది సాధారణంగా గెజిటెడ్ పోస్టులు లేదా సెలక్షన్ పోస్టులకు వర్తిస్తుంది. ఈ సూత్రం ప్రకారం పదోన్నతిలో మెరిట్ మరియు సామర్థ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది.
సీనియారిటీని కేవలం మెరిట్ మరియు సామర్థ్యం దాదాపు సమానంగా ఉన్న సందర్భాలలో మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. ఒక ఉద్యోగి మెరిట్ కమ్ సీనియారిటీ విధానంలో సీనియర్ అయినప్పటికీ అతని సామర్థ్యం, మెరిట్ తక్కువగా ఉన్నట్లయితే, జూనియర్ ఉద్యోగి అతన్ని అధిగమించి పదోన్నతి పొందవచ్చు. షెడ్యూల్డ్ కులాల ఎస్సీ మరియు షెడ్యూల్డ్ తెగల ఎస్టీ సభ్యుల క్లెయిమ్లు. రాష్ట్ర సేవలో పదోన్నతి ద్వారా నియామకాలు మెరిట్ మరియు సామర్థ్యం సూత్రంపై ఆధారపడి ఉన్నప్పటికీ, ఎస్సీ మరియు ఎస్టీ సభ్యుల క్లెయిమ్లు సీనియారిటీ సబ్జెక్టు ఫిట్నెస్ ఆధారంగా పరిగణించబడతాయి. ఈ నిబంధన వారికి కొంత రక్షణ కల్పిస్తుంది. అయితే ఒక ఎస్సీ లేదా ఎస్టీ సభ్యుడు ఇతరుల కంటే ఉన్నతమైన మెరిట్ మరియు సామర్థ్యాన్ని కలిగి ఉన్నట్లయితే, అతను లేదా ఆమె ఇతరులను మాత్రమే కాకుండా తమ వర్గానికి చెందిన సీనియర్లను కూడా అధిగమించడానికి అనుమతించబడతారు. బి. అర్హత కాలం మరియు డిపార్ట్మెంటల్ టెస్టులు అనేది ఉన్నత కేటగిరీకి పదోన్నతి పొందడానికి ఉద్యోగి తప్పనిసరిగా నిర్దిష్ట అర్హత కాలం, క్వాలిఫైయింగ్ సర్వీస్ను ఫీడర్ కేటగిరీలో పూర్తి చేయాలి. ఈ అర్హత కాలాన్ని ప్రత్యేక నియమాలు నిర్దేశిస్తాయి. అదనంగా చాలా పదోన్నతులకు ప్రత్యేక నియమాలు లేదా అడ్హాక్ నియమాల్లో నిర్దేశించిన డిపార్ట్మెంటల్ టెస్టులను పాస్ చేయడం తప్పనిసరి. ఈ పరీక్షలు ఉద్యోగి ఉన్నత స్థాయి బాధ్యతలను నిర్వర్తించడానికి అవసరమైన ప్రణాళిక లేదా సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారని నిర్ధారిస్తాయి. 45 ఏళ్లు పైబడి ఉద్యోగులకు మినహాయింపు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన అడ్హాక్ రూలు ప్రకారం 45 సంవత్సరాలు వయసు దాటిన గవర్నమెంట్ ఉద్యోగులు వారు తదుపరి ఉన్నత కేటగిరీకి పదోన్నతి లేదా బదిలీ ద్వారా నియామకానికి అర్హత పొందడానికి అవసరమైన డిపార్ట్మెంటల్ టెస్టుల నుండి మినహాయింపు పొందవచ్చు. ఈ మినహాయింపు సీనియర్ ఉద్యోగుల పదోన్నతిని దీర్ఘకాలంగా నిరోధించకుండా నిరోధించడానికి ఒక పరిపాలన ఉపశమనం. అయితే ఈ మినహాయింపుకు రెండు ముఖ్యమైన షరతులు ఉన్నాయి. Probation declaration. Probation డిక్లరేషన్కు డిపార్ట్మెంటల్ టెస్టులు లేదా స్పెషల్ టెస్టులు తప్పనిసరి అయిన సందర్భాలలో ఈ మినహాయింపు వర్తించదు. ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది ఆ కేటగిరీలో ఉద్యోగి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ప్రాథమిక అవసరం. సాంకేతిక లేదా విద్యాపరమైన అర్హతలు. పదోన్నతికి సాంకేతిక లేదా అకడమిక అర్హతలు, ఉదాహరణకు ఇంజనీరింగ్ డిగ్రీ లేదా అకౌంట్స్ టెస్ట్ తప్పనిసరైన చోట ఈ మినహాయింపు వర్తించదు. ఈ నిబంధనలు ఉన్నత పోస్టులో అవసరమైన కోర్ ఫంక్షనల్ జ్ఞానాన్ని నిర్ధారిస్తాయి.